అందరికీ నమస్తే, నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త tkv Raghavan గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, గురుబలం మన జాతకంలో బాగుంటే అన్ని పనులు మనకి చక్కగా కలిసి వస్తాయి, మంచిగా సంతోషంగా ఉంటామంటారు. మరి గురుబలం పెరగాలంటే మన జాతకంలో ఎలాంటి పరిహారం ఉంటుంది?
చాలా సంతోషం. మరి గురువు అంటే బృహస్పతి కదమ్మా. బృహస్పతి అనగానే అందరికీ జ్ఞాపకం వచ్చే కథ ఏమిటి? తారాశశాంకం. ఆయన భార్య తార, చంద్రుడి శిష్యుడు తారాసే. ఇలాంటివే గుర్తుపెట్టుకుంటారు తప్ప, ఇలాంటి కథలే చెప్పుకుంటారు తప్ప, గురువుని గ్రహంగానే చూస్తారు తప్ప గురువుకున్న గొప్పతనము ఎవ్వళ్ళు చూడరు. అంటే గురువులు ఇంతమంది ఉన్నారు లోకంలోనూ, వీళ్ళు కూడా కారణం కొంతవరకును గురువు మీద తప్పు కలగడానికి. గురువు పేరు బృహస్పతి. బృహత్వైవాక్ తస్యాహ పతి. మనలోంచి వచ్చే ప్రతి వాక్కు కూడా బృహత్ అంటే వాక్, అది దానికి పతి నిర్ణయించేవాడు. అంటే సాక్షాత్తు బ్రహ్మదేవుని స్వరూపం. బ్రహ్మదేవుడు, ఇది మనకి మార్కండేయ పురాణంలో ఉంది. రాక్షసులకేమో శుక్రాచార్యుని అప్పచెప్పాడు. శుక్రుడంటే వీర్యము అప్పచెప్పాడు. దేవతలకి బృహస్పతుడు అన్నాడు. ఇంద్రుడు బుర్రగొక్కున్నట్ట. ఏమంటే మాటలే తెలుసా ఆయనకి, బృహత్వై వాక్ కదా. పిచ్చివాడా, నిన్న అప్పచెప్పటి కారణం తెలుసునా? ఎవ్వడూ చెయ్యనంత ఒక గొప్ప యజ్ఞాన్ని నాతోటి కూడా సంబంధం లేకుండా చేసి నన్ను యజ్ఞానికి లాక్కొచ్చి కూర్చోబెట్టినంత శక్తిశాలి బృహస్పతి, అందుకని నీకు ఇచ్చానురా. బృహస్పతి నీ పక్కనుంటే ఒంటి మీద చెయ్యి ఎవడూ వెయ్యడు, నిన్ను యుద్ధంలో ఓడించవచ్చు, నీ సింహాసనం మీద కూర్చోడు. ఇతర దేవతలు ఆడవాళ్ళనైనా చెరపడతారేమో కానీ నీ భార్య మీద ఒక్కడు చెయ్యి వెయ్యలేడు. ఒకసారి పురాణాలు తీయండి. రాక్షసులు ఎవడైనా కానీ ఇంద్రాణి మీద చెయ్యి వేశాడా? లేదు. ఆఖరికి నహుషుడు కూడా ఇంద్రాణి పక్కన కూర్చోవాలంటే ఆవిడెక్కడుంది? బృహస్పతి ఆశ్రమంలో ఉంది. పొరపాటును వెళ్ళలేకపోయాడు. అది గొప్పతనము. అంటే బృహస్పతి ఇంద్రాణిని తన కన్న కూతురు కంటే ఎక్కువ చూసుకున్నాడు పెద్ద మనిషి. అలాంటి బృహస్పతి ఆయన గురుడు. ఆ గురు బలం వల్ల మనకు ఉపయోగం ఏమిటంటే, అక్కడ చెప్తున్నారు అధికారము అంటే ఇంద్రుడికున్న గొప్పతనము. ఇంద్రుడిని గానాబజాన గుర్తు అనుకుంటావు తప్పమ్మా. మన కావ్యకంఠ గణపతి ముని గారు ఉండేవారు. ఆయన ఇంద్ర సహస్రం అని చెప్పి ఇంద్రుడి మీద స్తోత్రం రాశారు, 1000 పేర్లు 1000 వేదవాక్యాలతోటి.
అది అంతటి వాడు ఆయన, ఆయన్ని రక్షించిన వాడు బృహస్పతి. అందుకని చెప్పి గురుబలం అలాంటిది. అంచేత దానికోసం ఏం చేయాలి మనం అంటే, ఆయన వల్ల మనకేం జరుగుతుంది చాలామంది చెప్తారు, శాంతులు చేసుకోండి, హోమాలు చేసుకోండి, దానాలు చేసుకోండి.
పూజలు చేసుకోండి, హోమాలు చేసుకోండి.
వద్దంటలేదు, అవి కాదని కాదు. చేసుకోలేని వాళ్ళ గతి ఏమిటి?
అవును,
ఈ దానాలు చేసేవాడు కాదు, దానం ఇలా ఇస్తూ ఇలా చూడడం కెమెరాకేసి, ఇంకెందుకు దానం? ఇలా మరి పద్ధతికి ఎక్కువైపోతుంది.
ఈ మధ్య బాగా ఎక్కువ అవుతుంది,
ఇలా పెడితే ఇలా కాదది.
ప్రతిదీ పబ్లిసిటీనే.
దానం చేస్తుంటే నీ మొహంలో ప్రేమ కనిపించాలి, భయం కనిపించాలి, ఆనందం కనిపించాలి. అలాగే తీసుకున్న చేతిలో క్షేమంగా అనే ఉండాలి. ఈ రెండు లేవు, ఇద్దరు కలిసి చూస్తూ కూర్చోడు. అలాంటి కాదు, ఉన్నాయి, లేవని కాదు. అది గ్రహముగా చూసినప్పుడు దానములు, హోమములు, జపములు ఉంటాయి. కానీ ముందుగా మీరు చేయాల్సింది ఏమిటి? బృహస్పతి నేర్పింది ఏమిటంటే, నీ వాక్కుని సక్రమంగా అట్టే పెట్టుకో. నాలిక ఉంది కదా, నాలిక మీద అగ్నిదేవుడు ఉన్నాడు. అగ్నిదేవుడే బృహస్పతి. అనుట తినుట అనే రెండు పనులు చేస్తాను నాలికతోటి. అనడం జాగ్రత్తగాను, తినడం జాగ్రత్తగా ఉండు. జాగ్రత్తగా మాట్లాడితే ఊరు మంచిది, జాగ్రత్తగా తింటే ఊరు మంచిది. ఇది విశేషం అన్నమాట. అందుకని మొదటిది ఏమిటి? వాక్కుని. ఆ వాక్కు నేర్పేదెవరు అంటే బృహస్పతి, ఆ మహానుభావుడు. అందుకని మీరు చేయాల్సింది ఏమిటి? గురువుల యొక్క ప్రాపకాన్ని పొంది సక్రమంగా ఆరాధన చేసుకోండి. బృహస్పతికి సంబంధించి స్తోత్రాలు ఉన్నాయి, బృహస్పతి కవచం ఇలా ఉన్నాయి కొన్ని, అలాంటివి చదువుకోండి. తల్లిదండ్రుల్ని గౌరవించండి, వాళ్ళ మాట వినండి, వాళ్ళ సక్రమంగా చూసుకోండి, దేవతలకి నమస్కరించండి. ప్రత్యేకించి బృహస్పతి దేవత అనేసరికి వినాయకుణ్ణి కానీ, పరమశివుణ్ణి కానీ, హయగ్రీవుణ్ణి కానీ ఆరాధన చేసుకోండి. బృహస్పతికి సంబంధించిన మంగళ శ్లోకం ఉంటుంది, మనకి దొరుకుతుంది అది. అది 108 సార్లు చదువుకుంటూ వెళ్ళండి. అది బృహస్పతి ఇన్నేళ్ళు ఉంటుందండి, మరి అన్నేళ్ళు మీరు చేసుకోలేకపోవచ్చు. అందుకని మీరు ఏం చేస్తారు, నవగ్రహ స్తోత్రం ఉంది కదా, అది రోజుకోసారి చదవండి. ఆ బృహస్పతి మీద గౌరవం కావాలి, 11 సార్లు చదువుకోండి చగ్గాను. శనగలు నివేదన పెట్టండి. ఇది సరే, ఇతరములైన దానాలు ఇవన్నీ చేసుకోండి, వద్దంట లేదు. ఇది గురుబలం పెరుగుతుంది, దీనివల్ల అది క్షేమం కలుగుతుంది మనకి.
పూజలు హోమాలు పెద్ద పెద్దగా చేసుకోలేని వాళ్ళ కోసము చిన్న పరిహారం చేసుకోవచ్చు.
చేసుకోలేని వాళ్ళ కోసం ఇది, చేసుకోగలిగిన వాళ్ళు చేసుకోండి, ఇబ్బంది లేదు.
సరే గురుగారు, నమస్తే.